Welcome back to Agritech YouTube channel. Blue Aadhaar అంటే ఏమిటి? బ్లూ ఆధార్ కార్డు ఎవరికిస్తారు? దరఖాస్తు ఎలా చేసుకోవాలి? ఎంత రుసుము చెల్లించాలి అనే అన్ని విషయాలు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఆధార్ కార్డు గురించి మనందరికీ తెలిసిందే. పూర్తి పేరు, శాశ్వత చిరునామా, పుట్టిన తేదీ వంటి వివరాలన్నీ 12 అంకెల సంఖ్యలో నిక్షిప్తమై ఉంటాయి. దేశ పౌరులందరికీ ఆధార్ కార్డు తప్పనిసరి. ప్రభుత్వ పథకాలు పొందాలంటే ఆధార్ ఉండాల్సిందే. ధృవీకరణ పత్రంగానూ ఇది ఉపయోగపడుతోంది. సాధారణంగా ఆధార్ కార్డులు తెలుపు రంగులో ఉంటాయని మనందరికీ తెలిసిందే. వయోజనులకు వీటిని జారీ చేస్తారు. మరి బ్లూ ఆధార్ కార్డు గురించి విన్నారా? దీన్నే బాల ఆధార్గా పేర్కొంటారు. పిల్లల కోసం ప్రత్యేకంగా నీలం రంగులో ఉండే ఆధార్ కార్డుల బ్లూ ఆధార్ కార్డ్ ను విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ UIDAI జారీ చేస్తోంది. ఇంతకీ ఈ బాల ఆధార్ ఎలా తీసుకోవాలి? బాల ఆధార్ అనేది 5 ఏళ్లలోపు పిల్లలకు జారీ చేస్తారు. ఇందుకోసం పిల్లల బయోమెట్రిక్ వివరాలేవీ అక్కర్లేదు. కేవలం ఫోటో, పేరు, చిరునామా, తల్లిదండ్రుల పేరు వంటి ప్రాథమిక సమాచారంతో ఆధార్ను జారీ చేస్తారు. వీరి కార్డును తల్లిదండ్రుల ఆధార్ సంఖ్య, ఆధార్ కార్డ్ తో అనుసంధానిస్తారు. బాల ఆధార్ కార్డు కాలపరిమితి పిల్లల వయసు 5 ఏళ్లు వచ్చేవరకే. తర్వాత వేలిముద్రలు, కంటిపాప వంటి వివరాలను అందజేసి ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోవడంతో పాటు వైట్ కలర్ కార్డు పొందవచ్చు. మళ్లీ 15 ఏళ్లు నిండిన తర్వాత కూడా ఈ మన వివరాలతో మరోసారి బయోమెట్రిక్, ఫోటో అప్డేట్ చేసుకోవాలి. బాల ఆధార్ నమోదు ప్రక్రియ. ఆధార్ నమోదు కేంద్రానికి తల్లిదండ్రులు ఆధార్ కార్డు, చిరునామా, పిల్లల జనన ధృవీకరణ పత్రం. ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ అనగానే చావరకు హాస్పిటల్లో ఇచ్చిన సర్టిఫికేట్ కాకుండా మనకు మీ సేవా సెంటర్ నుండి వచ్చిన ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాలి. ఇది మీ పిల్లలు ఎక్కడైతే జన్మిస్తారో అక్కడే తీసుకోవాలి. ఎగ్జాంపుల్, మీ బాబు హైదరాబాద్లో పుడితే అక్కడే తీసుకోవాలి. ఆధార్ నమోదు ఫారంను తీసుకుని నింపాలి. అందులో తల్లిదండ్రుల ఆధార్ వివరాలను కూడా అందజేయాలి. ఈ ఫారాన్ని ఉడాయ్ వెబ్సైట్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. తల్లిదండ్రుల మొబైల్ నంబర్నే పిల్లల ఆధార్ కార్డుకు అనుసంధానిస్తారు. కాబట్టి ఖచ్చితంగా నంబర్ కూడా ఫారంలోనే నింపాలి. తర్వాత మీరిచ్చిన పత్రాలను ధృవీకరిస్తారు. వెంటనే మొబైల్ నంబర్కు నమోదు ప్రక్రియ పూర్తయినట్లు సందేశం వస్తుంది. అక్నాలెడ్జ్మెంట్ స్లిప్ని తీసుకోవడం మర్చిపోవద్దు. అందులో ఎన్రోల్మెంట్ ఐడి ఉంటుంది. దీంతో మీ పిల్లల ఆధార్ కార్డు అప్లికేషన్ వివరాలను పొందొచ్చు. 60 రోజుల్లోగా మీ పిల్లల పేరుపై బాల ఆధార్ కార్డును జారీ చేస్తారు.
బ్లూ ఆధార్ కార్డు జారీ మరియు ఎన్రోల్మెంట్ అనగా ఆధార్ దింపిన పూర్తిగా ఉచితం. వారికి డబ్బులు ఇవ్వనవసరం లేదు.